ప్రపంచంలో ఏడు వింతలు ఉన్నాయని చెప్పారు. కానీ ఆ ఏడు వింతలు చాలా వింతలుగా మారిపోతున్నాయి. అందులో సంపు హీరో కావడం అనేది పెద్ద వింత. అంటే పూర్వం హీరో అంటే ఒక స్ఫురద్రూపి, ఆరడుగుల ఎత్తు, అందగాడు, చక్కని కలరు, చక్కని విగ్గు, వీటన్నింటినీ మించి మంచివాడు, న్యాయబద్ధంగా మాట్లాడేవాడు, మంచి మంచి సూక్తులు చెప్పేవాడు, కష్టాన్ని తనుభరించి ఇతరులకు సుఖాన్ని ఇచ్చేవాడు. ఇవన్నీ హీరోకుండే లక్షణాలు మన పురాణ పురుషుల్లో కానీ మన క్యారెక్టర్లో కానీ. కానీ ఏ ముహూర్తాన పూరి ఈడియట్ అని ఒక సినిమా తీశాడో అప్పటి నుంచి హీరో అనేవాడు మారిపోయాడు. ఎవడు ఎటకారంగా మాట్లాడతాడో, ఎవడు ఎగతాళిగా మాట్లాడతాడో, ఎవడు తల్లిని తండ్రిని పరమ నీచంగా మాట్లాంటాడో, లవర్ని రోడ్డు మీద పట్టుకుని హింసిస్తాడో వాడు హీరో ఇవాళ. కాబట్టి మొత్తం ఇంచుమించు హీరో అంతా అట్లాగే అయిపోయారు. ఎవరో ఒకరిద్దరు ఒకరిద్దరు తప్ప, ఒకటి రెండు సినిమాల్లో తప్ప. అంటే హీరో కన్సెప్షనే మారిపోయింది. ఆ మారిపోవడంలో ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ చూడడానికే వస్తున్నారు. అందుకే ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజుల సినిమాలే మనకు వస్తున్నాయి. ఇది చూస్తే ఖచ్చితంగా సినిమా చూడాలనిపిస్తుంది. That's all. నీకు ఫస్ట్ ఓపెనింగ్స్ తెచ్చేసింది. ఒక మంచి సాంగ్ చేసావనుకో, రెండో రోజు ఫుల్ కలెక్షన్ తెచ్చేస్తుంది. ఇంకొక సీన్ మంచి సీన్ చేసావనుకో, మూడో రోజు కలెక్షన్ తెచ్చేస్తుంది. మూడు రోజుల కలెక్షన్ చూస్తే దగ్గర దగ్గర ఓ మూడు నాలుగు కోట్లు వచ్చేస్తుంది. దాని తర్వాత కష్టపడి నువ్వు సినిమా తీసావో అది పది కోట్లు కడుతుందో, పదకొండు కోట్లు కడుతుందో, ఇరవై కోట్లు కడుతుందో చెప్పలేం. కాబట్టి ఫస్ట్ త్రీ డేస్ కలెక్షన్ వచ్చేట్టుగా నువ్వు నీ ప్లాన్ సక్సెస్ అయింది. నిన్ను ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా నీ టీంని, నీ డైరెక్టర్ని, రైటర్ని, అందరినీ ఫస్ట్ పిక్చర్ తీసిన యూనిట్ తోటే మళ్ళీ విజయాన్ని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ టీమ్ ఆఫ్ Kobbari Matta సక్సెస్ కావాలని, మనస్ఫూర్తిగా సక్సెస్ కావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.